హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. అందులో ఒకడు రోహిత్కి ఫోన్ చేసి, అన్నా నిన్న మమ్మల్ని కొట్టినోడు మన ప్లేస్కి వచ్చి ఇక్కడ మనుషుల్ని కూడా కొట్టాడు, ఇక్కడ ఉన్న అమ్మాయిల్ని కూడా చూశాడు వాడు, నువ్వు తొందరగా రా అన్నా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అర్జున్ని చూసిన అమ్మాయిలు వాళ్ళని అతడు ఏమైనా అంటాడు అని భయంతో వణికిపోయారు. అర్జున్కి వాళ్ళ పరిస్థితి చూడగానే బాధగా అనిపించింది. నేను మిమ్మల్ని ఇక్కడి నుండి తీసుకువెళ్ళడానికి వచ్చాను, మీరు భయపడకండి, రండి బయటికి అని పిలిచాడు. వాళ్ళు కాస్త భయంగానే, నిజంగా మమ్మల్ని ఇక్కడి నుండి తీసుకెళ్తారా అని అడిగారు అమాయకంగా. అవును, నన్ను నమ్మండి అంటూ ఒక్కొక్కరిని ఆ గది నుండి బయటకి తీసుకువస్తాడు అర్జున్. అందులో నలుగురు చిన్నపిల్లలు కూడా ఉండడంతో అర్జున్ కోపం తారాస్థాయికి చేరుకుంది. అప్పుడే రోహిత్ మనుషులు ఫోన్ చేయడంతో ఆగమేఘాల మీద అక్కడికి వచ్చిన రోహిత్ అర్జున్ని అక్కడ చూసి, అర్జున్ నువ్వెందుకొచ్చావు ఇక్కడికి? అయినా వాళ్ళని ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అన్నాడు కోపంగా. అనుకున్నారా ఇది నీ పనే అని? నువ్వసలు మనిషివేనా? అమ్మాయిలని కిడ్నాప్ చేసి వేరే దేశానికి అమ్ముతున్నావా? వాళ్ళేం చేశారా నిన్ను? వాళ్ళని ఇంతలా టార్చర్ పెట్టారు. చిన్న పిల్లలు కదరా వీళ్ళు. వాళ్ళ అమ్మా నాన్న వీళ్ళు కనబడక ఎంతలా ఏడుస్తూ ఉంటారో తెలుసా? ఇలాంటి పనులు చేయడానికి నీకు సిగ్గు శరం లాంటివి లేవురా? అన్యం పుణ్యం తెలియని అమ్మాయిలని అమ్మి వ్యాపారం చేయడం నీది ఒక బతుకేనా అన్నాడు అర్జున్ అసహ్యంగా. అర్జున్, ఇప్పటికే ఎక్కువగా మాట్లాడావు గానీ ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు అన్నాడు రోహిత్. రేయ్ నేను వెళ్తాన్రా, నాతో పాటు వీళ్ళని కూడా తీసుకెళ్ళి నిన్ను బొక్కలో పడేస్తాను. రేయ్ మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు, వాళ్ళని రేపు వేరే కంట్రీకి పంపించాలి అని డీల్ కుదుర్చుకున్నాను ఆల్రెడీ, నువ్విప్పుడు అది పాడు చేయకు అంటూ అర్జున్ కాలర్ పట్టుకోబోతాడు రోహిత్. రోహిత్ అర్జున్ దగ్గరికి రాగానే వాడి చెంప మీద గట్టిగా కొట్టి రోహిత్ మోకాలిపై బలంగా తన్ని కడుపులో తంతాడు. ఆ దెబ్బకి రోహిత్ వెళ్ళి అప్పుడే వచ్చిన పోలీస్ వాళ్ళ కాళ్ళ దగ్గర పడతాడు. అక్కడికి అన్నని వెతుక్కుంటూ వచ్చిన మీనా అక్కడ జరిగేది అంతా చూస్తూ ఉంటుంది. పోలీసులు రావడంతో అర్జున్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ వీడు అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి వేరే ఊర్లకి అమ్మేస్తున్నాడు, అలాగే వీడికి ఇల్లీగల్ బిజినెస్లు కూడా చాలా ఉన్నాయి, వాటన్నిటినీ మీరు సీజ్ చేసి వీటిని అరె వీడిని అరెస్ట్ చేసి వీడికి శిక్ష పడేలా చేయండి. ఇదిగోండి వీడి నోటితో వీడే తన వ్యాపారాల గురించి చెప్పిన ఆడియో అండ్ వీడియో మొత్తం ఇందులో ఉంది అని ఒక పెన్ డ్రైవ్ పోలీసులకి ఇస్తాడు అర్జున్.
అలాగే అక్కడ ఉన్న అమ్మాయిలను కూడా అడిగి వాళ్ళు ఎలా కిడ్నాప్ అయ్యారు అన్నీ అడిగి తెలుసుకొని వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరికి పంపిస్తారు పోలీస్ వాళ్ళు. సార్, వీళ్ళు నిన్న మా మరదల్ని కూడా కిడ్నాప్ చేయబోయారు. టైంకి నేను తనని వీళ్ళ నుండి కాపాడాను అని నిన్న హనీకి జరిగింది కూడా చెప్పాడు అర్జున్. రోహిత్ని, రోహిత్ మనుషుల్ని పోలీసులు ఆధారాలతో సహా అరెస్ట్ చేస్తారు. రోహిత్ తన చేతికి వేసిన సంకెళ్లను చూసి, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అర్జున్. అనవసరంగా నా బిజినెస్లో వేలు పెట్టావు. నువ్వు ఇంతకింత అనుభవించేలా చేస్తాను. అసలు నా విషయంలో ఎందుకు కలగజేసుకున్నాను అనిపించేలా చేస్తాను, చూస్తూ ఉండు నువ్వు అంటాడు పగతో రగిలిపోతూ. రే, నువ్వు నన్ను ఏం చేయలేవని నీకు ముందే చెప్పాను కదరా అన్నాడు అర్జున్. రోహిత్ సైడ్ స్మైల్ ఇస్తూ, నిన్నెందుకు నేనేమీ చేయలేను? ఇంతకు ముందు నేను చేసిన దానికే నీ పెళ్ళాం నిన్ను వదిలిపెట్టి వెళ్ళబోయింది. మళ్ళీ నేనేం చేయలేను అంటావేంట్రా అంటాడు నవ్వుతూ. రోహిత్ మాటలకి అర్జున్కి ఆ రోజు సంజన సంజనని బెదిరించమని చెప్పింది రోహిత్ అనే అర్థమవుతుంది. అర్జున్ కోపంగా వెళ్ళి రోహిత్ దవడపై గట్టిగా పంచిస్తాడు. నా సంజు జోలికి రావడానికి నీకెంత ధైర్యం రా అంటూ. నా చెల్లిని కాదని నువ్వు వేరే యువతినో చేసుకుంటూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా మరి అన్నాడు రోహిత్ రాక్షసంగా. రేయ్ నిన్ను అని అర్జున్ రోహిత్ని మళ్ళీ కొట్టబోయేసరికి పోలీసులు ఆగండి, మీరు ఇలా చేయకూడదు అంటారు. వాణ్ణి ఇక్కడే వదిలేయండి సార్, నేనే వాడిని చంపేస్తాను అన్నాడు అర్జున్ కోపంగా ఊగిపోతూ. సార్, ముందు మీరు కూల్ అవ్వండి, మీరు ఇలా చేయి చేసుకోకూడదు అన్నారు పోలీస్ వాళ్ళు. అర్జున్ తన ఆవేశాన్ని అంతా అణుచుకుంటూ రోహిత్ వైపు చూశాడు. అప్పుడే మీనా అర్జున్ దగ్గరికి వచ్చి, అర్జున్ మా అన్నయ్యని వదిలిపెట్టమని చెప్పు, ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకుండా ఉంటాడు. ప్లీజ్ అర్జున్, అన్నయ్యని అరెస్ట్ చేయొద్దని చెప్పు అంటుంది. ఏయ్, ఎవడికి చెప్తున్నావే కాకమ్మ కబుర్లు? వాడిని వదిలిపెడితే సమాజ సేవ చేస్తూ బతుకుతాడా? అంత లేదు అంత లేదు వాడు చేసిన వాటన్నిటికీ వాడికి శిక్ష పడి తీరాల్సిందే. ఆఫీసర్స్ వాడిని తీసుకువెళ్ళండిక ఇక్కడి నుండి అన్నాడు అర్జున్. అర్జున్, నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువ చేశావు, కానీ దీని ఫలితం నువ్వు ఊహించలేవు అంటుంది మీనా పొగరుగా. చెప్పాను కదా మీతో ఏమీ కాదు అని, వెళ్ళిక ఇక్కడ నుండి, లేకపోతే నిన్ను కూడా నీ అన్నతో పాటు జైలుకి పంపించనా అన్నాడు. నువ్వు అనుభవించే టైం వస్తుంది అర్జున్, నన్ను కాదు అన్నందుకు నువ్వు చేసిన వాటికి నేను బదులు తీర్చుకోకుండా ఉండను అంటూ తనలో రగులుతున్న పగని పెంచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీనా.
రోహిత్ని కూడా పోలీసులు జీపెక్కించగా నిన్ను ఊరికే వదిలిపెట్టను అర్జున్, నీ జీవితంలో సంతోషం అనేదే లేకుండా చేస్తాను, అసలు నీకు బతుకు అనేదే లేకుండా చేస్తాను నేను అని కసిగా అనుకుంటూ వెళ్తాడు రోహిత్. పోలీసులు కూడా అక్కడ అంతా సెట్ చేసి అర్జున్తో కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారు. రోహిత్ మీనా మాటలు లైట్గా తీసుకొని తను వచ్చిన కార్ దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసి రూమ్కి వెళ్ళిపోయాడు అర్జున్. కానీ వాళ్ళు అర్జున్ జీవితంలో పెద్ద ప్రళయమే సృష్టిస్తారు అని అప్పుడు అర్జున్కి తెలియదు. మరి ఎప్పటికి తెలుసుకుంటాడో ఆ భగవంతుడికే తెలియాలి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.